Hi, welcome back to our channel. ఇవాళ మనం శ్రీ శ్రీ కనకదుర్గా దేవి దేవాలయం, కడప జిల్లా బద్వేల్ పట్టణ పోలీస్ స్టేషన్ సబ్ జైల్ ఆవరణం బద్వేల్. ఇవాళ మనం ఇక్కడికి రావడం అయితే జరిగింది. మనం చూస్తున్నాము అమ్మవారి యొక్క గుడి ఇది. అమ్మవారి గుడి ముందల ఉన్నటువంటి ధ్వజస్తంభం. Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ కడప జిల్లా బద్వేల్ పట్టణ పోలీస్ స్టేషన్ సబ్ జైల్ ఆవరణంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గా దేవాలయం నందు అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా, అందులో శుక్రవారం నాడు కావడం ఎంతో విశేషం. ఇవాళ అమ్మవారు ప్రత్యేకమైనటువంటి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, అమ్మవారి యొక్క అలంకరణ చూడడానికి ఆ యొక్క రెండు కన్నులు మనకు చాలడం లేదు. ఎందుకంటే ఆ పైలోకం నుంచే సాక్షాత్ ఆ కనకదుర్గమ్మ తల్లి ఇవాళ ఇక్కడికి వచ్చి కొలువై ఉండి భక్తులకి కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షగా పేరుగాంచినటువంటి ఈ యొక్క కనకదుర్గ దేవాలయం నందు ఇవాళ అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా స్వామివారి యొక్క ప్రత్యేక స్వామివారి యొక్క ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఇవాళ అమ్మవారి యొక్క అలంకరణ కార్యక్రమం ఎంతో కన్నుల విందుగా ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు, అమ్మ దయ ఉంటేనే అన్నీ ఉన్నట్లు అని అర్థం. అంతటి గొప్ప ఆ తల్లి ఆశీస్సులు పొందేదానికి ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి వచ్చి ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు పొంది ఆమె యొక్క కృపకు పాత్రులు అవుతారని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఇక్కడ చూడొచ్చు, భక్తులు ఇవాళ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారి గుడి నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం గొప్ప విశేషమైనటువంటి కార్యక్రమం. వచ్చినటువంటి భక్తులకి ఆలయ ప్రధాన పురోహితులు తీర్థప్రసాదాలు అందజేసి వారిని గౌరవించడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ కనకదుర్గ దేవాలయం నందు అమ్మవారి మూల నక్షత్రం సందర్భంగా భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. మరొక్కసారి మీ అందరి కోరిక మేరకు అమ్మవారిని చూడొచ్చు. అమ్మవారు ప్రత్యేకమైనటువంటి అలంకరణలో భక్తులకు చూడడానికి కూడా రెండు కన్నులు సరిపోని విధంగా ఇంతటి గొప్ప దైవ కార్యక్రమాన్ని మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారికి చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క దైవ కార్యక్రమాల్ని వీడియో తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీలో ఎవరైనా ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ రాహుకాల దీపాలు కూడా చేస్తుంటారు. మనం ఈ యొక్క రాహుకాల పూజా దీపాల గురించి మరొక వీడియోలో మేము మీకు అప్లోడ్ చేయబోతున్నాం. మీలో ఎవరైనా తొలిసారిగా మా యొక్క వీడియో చూస్తున్నట్లయితే మా యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే.